ఈ చేనేత బంధు ఈ హ్యాండ్లూం జర్ర చెప్పి ఆశలు పక్కకు పెట్టి సోదరులారా ఒక్కసారి ఇవాళ రాత్రి గుండె మీద చేసుకొని పండుకొని ఆలోచన చేయరి పదే పదే చెప్తా ఉన్నారు వాసం లక్ష్మీ వాళ్ళంతా కలిసి తిరుగుతా ఉన్నారు కదా మనకు కావాల్సింది బిచ్చం కాదురా టికెట్లు కావాలరా అని అడుగుతా ఉన్నారు ఇలా మనకెంత నిర్లక్ష్యంగా ఉంటే రేపటి పద్మశాలి భావితరాలకు మనం ఇచ్చే శాపం బానిసత్వం అవుతుంది మనం మాత్రమే అందుకోసం మా చేయం కాదు శాసించేసే స్థాయిలో ఉంటాము రూలింగ్ రూల్ మనం ఏ రాజకీయాల పిక్షమా

నిజప్తాను వెళ్దాం ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తోడు రాదు కాదు ఆకలి సాగు లేని పద్మశాలి సమాజ మనం కలిసి కట్టుగా వెళ్దాం